అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను ఎప్పుడు మా ఇంట్లో చేసేటటువంటి గుడ్డు పులుసుని చేసి చూపిద్దామనుకుంటున్నానండి. ఈ గుడ్డు పులుసులో ఎలాంటి మసాలాలు వేయకుండా చాలా సింపుల్ వేలో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈవెన్ బ్యాచులర్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ గుడ్డు పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా మనం అర కేజీ బాగా పండిన టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, మీడియం సైజుగా ఉండే మూడు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మీకు ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకుని, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోవాలండి. ఈ పులుసులోకి ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా మీడియం ఫ్లేమ్ మీద మెత్తబడే వరకు వేపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత టమాటా ముక్కలన్నీ ఇలా సాఫ్ట్గా గుజ్జులాగా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను అర టేబుల్ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడిని వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర లేనట్లయితే తాలింపులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా ఇలా బాగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక పెద్ద కప్పు దాకా వాటర్ వేస్తున్నానండి. మీకు పులుసు ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి తొక్కు తీసుకున్నటువంటి గుడ్లని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆరు కోడిగుడ్లను వేస్తున్నానండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోండి.
ఇప్పుడు అంతా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఇదే స్టేజీలో వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పులుసు పైన మూత పెట్టి ఐదారు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గుడ్డు పులుసు అనేది బాగా ఎగిరిపోయి మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ పులుసు అనేది ఇంకా చిక్కబడుతుందనమాట. చూడండి, ఇక్కడ నేను పులుసు చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. మనకి గుడ్డు పులుసు అనేది చిక్కని గ్రేవీతో చాలా బాగా వచ్చింది కదండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.